ఆయన ప్రజలకు పనిచేయడానికి గెలవడు కదా, ఆస్తులు కూడగొట్టుకోనీకి, ఆయన వ్యవస్థలు పెంచుకోనికి రాజకీయం చేస్తుడు. ఆయన ప్రజాసేవ చేయాలన్న ఆలోచన కాదు కదా. మేము నిత్యం ప్రజాసేవ చేస్తాం.
ఆయన ఏం ప్రజాసేవ చేయకుండా ఏం చేస్తాడన్నా?
వ్యాపారాలు చేసుకుంటాడు, కాలేజీలు నడుపుకుంటాడు, హాస్పిటల్ నడుపుకుంటాడు, భూములు కొంటాడు, భూములు గుంజుకుంటాడు, కేసులు పెట్టిస్తాడు.
ఎవరి గుంజుకున్నాడు
వందల మంది రోజు గుంజుకొని గుంజుకొని అవన్నీ రోజు చూస్తలేమా మనం.
అన్న? ఆధారం లేకుండా అబండాలు వేయొద్దు. అట్లాంటిది మీరు ఒక కంటెస్టెడ్ ఎమ్మెల్యే, అపోజిట్ పర్సన్, మీరు ఇట్లా వేగంగా అనడం ఎంతవరకు కరెక్ట్?
నేను నీకు ఒక్కటే చెప్తున్నా, ఆధారాలు అన్నీ కూడా ఆధారాలు ఉన్నాయి. ఎన్నికలప్పుడు చూపించినాం, ఎన్నికల అప్పుడు వీటిలో చూపించినాం. ఇప్పుడు కూడా ప్రజలు రోజు అయితేనే ఉన్నాయి, రోజు పంచాలు జరుగుతూనే ఉన్నాయి. వేగ్ అంటే మరి మాకెందుకో వేల కోట్ల ఆస్తులు రావు?
అదే ఆయన సామర్థ్యత. పాలమ్మిండు, పూలమ్మిండు, బోర్వెల్స్ నడిపించిండు, సంపాదించిండు.
పాలమ్మే వృత్తి ఎవరిది? ఓరమ్మల పాలు, పాలు ఓరమ్మాలి.
ఎవరైనా అమ్మొచ్చు, ఏమున్నదన్నా ఇవాళ రేపు ఎవరైనా అమ్మొచ్చు, ఏమున్నా?
నేను కూడా పా మన మా నాయన బోడుప్పల్ నుంచి లాలగూడ దాకా పాలు తీసుకుపోయేది, సైకిల్ గంప మీద ఎత్తుకొని పోయేది మా నాన్న. మా ఇంట్లో కూడా మేము కూడా పాలు అమ్మిన వాళ్ళు ఉన్నాం. నేను కూడా పాలు అమ్మిన, గొర్రెలు కాసిన, బర్రెలు కాసిన, వ్యవసాయం చేసిన.
మల్లారెడ్డి అంతా తెలివి లేనట్టుంది మీకు. మరి
మల్లారెడ్డి అంటే అవినీతి రాదుగా మాకు, అవినీతి చేయడం రాదు, మందిని ముంచడం రాదు.
మందిని ముంచిండా మల్లారెడ్డి?
వందల మందిని ముంచిండు, వందల మందిని ముంచిండు.
ఎందుకన్నా కాంగ్రెస్ పార్టీలో మీరు ప్రత్యర్థిగా ఉన్నారు కాబట్టి ఈ మాటలు మాట్లాడుతారు, అంతేనా?
ప్రత్యర్థిగా కాదు, మొన్న కనుక ప్రజలు గెలిపిస్తే ఆయన సంగతి చూపిస్తుంటే, మల్లారెడ్డిని ఆట ఆడిస్తుంటే
ఎవరు మిమ్మ మిమ్మల్ని గెలిపిస్తానా? ఇప్పుడు ఈ మాటల విషయానికి వస్తే మల్లారెడ్డి గెలిస్తే మెడ కోసుకుంటానన్నారు మీరు, గెలిచండిగా మరి.
గెలుస్తాడు. గెలిచిండండి అంటే గెలిస్తే ఎందుకు గెలిచిండు అనేది మనం కొన్ని రీజన్స్ తీసుకోవాలి. ఎన్ని ఎన్ని ఎందుకు గెలిచిండు ఆయన, గెలవడానికి కారణమేంది? ఆయన గెలవడానికి ఈ హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి నియోజకవర్గాల అన్నిట్లలో అందరు గెలిచిరు, ఆయన ఒక్కడే గెలవలే. పక్కకు సుధీర్ రెడ్డి గెలిచిండు, ఉప్పల లక్ష్మణరెడ్డి గెలిచిండు, పక్కన అలా హనుమంతరావు మీద ఆయన గెలిచిండు, వాళ్ళ అల్లుడు రాజశేఖర రెడ్డి, వివేక్ గెలిచిండు, కృష్ణారావు గెలిచిండు, గాంధీ గెలిచిండు, అందరు గెలిచిండు, శ్రీనివాస్ యాదవ్ గెలిచిండు, పద్మారావు గెలిచిండు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న వాళ్ళు అందరు గెలిచిండు, ఈయన ఒక్కడే కదా.
ఇబ్రహీంపట్నంలో ఎవరు గెలిచారన్నా?
మల్లారెడ్డి గెలిచిండు.
హైదరాబాద్ కిందకే వస్తుంది కదా అది, గ్రామీణ ప్రాంతాల కిందకి వస్తుంది.
కాదు, రాదు, గ్రామీణ ప్రాంతం కోసం కాంగ్రెస్ గెలిచినాడు.
ఓకే సరే, what ever ఏమైతే ఏమైంది కానీ మరి vajresh yadav కూడా గెలిస్తే అయిపోతుండే కదా ఇడా.
గెలవడానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి, హైదరాబాద్లో ఉన్నటువంటి జనాలందరూ కూడా ఆ రోజు అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది అని ఆలోచన చేయలేదు. కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కనుక ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు కనుక ఆలోచన చేస్తే ఖైమ ఖైమ గుద్దేది ఎవరిని, టీఆర్ఎస్ వాళ్ళను. ఇప్పుడు ఖమ్మంలో గెలిచినాం, మొత్తానికి మొత్తం సీటు గెలిచినాం, నల్గొండలో మొత్తం గెలిచినాం, వరంగల్లో మొత్తం గెలిచినాం, ఒక సీటు తప్ప.
మహబూబ్నగర్లో మొత్తం గెలిచినాం. అంటే ఆ ప్రాంత ప్రజలకు టీఆర్ఎస్ మీద ఆనాడు వ్యతిరేకత. ఈడ ఓడిపోయినంత మాత్రాన, ఈ రెండు దగ్గర ఓడిపోయినంత మాత్రాన వ్యక్తి కాదు, ఇక్కడ వ్యక్తి కాదు, కాంగ్రెస్ పార్టీ.
ఎందుకు ఓడిపోయాడు vajresh yadav? ఎందుకు ఓడిపోయాడు?
అది పార్టీ ఎందుకు ఓడిపోయిందంటే మా పార్టీని ఆ రోజు కాంగ్రెస్ పార్టీని సిటీలో ఉన్నటువంటి జనాలు ఆ రోజు ఆదరించలేదు.
పార్టీ ఓడిపోయింది అని అంటారు, పార్టీ ఓడిపోయింది అంటారు హైదరాబాద్లో. ఇవాళ ఇవాళ సిటీలో ఉన్నటువంటి జనాలు ఆదరించలేదని మీరు అంటారు కదా, ఆదరించినటువంటి రూరల్ పబ్లిక్ క్లియర్గా అనవసరంగా ఆదరించడం కాంగ్రెస్ పార్టీ కోటేసినామని కూడా అనుకుంటారు.
ఎందుకంటారు అట్లా?
అంటలేరా?
ఏమిటికి?
అంటలేరా?
ఆర్టీసీ బస్సు ఇచ్చినందుక నా ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టి మా మహిళా తల్లులను ఆర్టీసీ బస్సులు తింపుతున్నందుక.